నమస్కారం. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులను ఓడించి విజయం సాధించిన తర్వాత పాండవులు హస్తినాపురానికి తిరిగి వచ్చారు. ధర్మరాజు చక్రవర్తిగా పట్టాభిషిక్తుడయ్యాడు. ఆయన తన తమ్ముళ్ళైన భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవులతో కలిసి ధర్మబద్ధంగా, న్యాయంగా పరిపాలించాడు. వారి పాలన కాలం సుమారు ముప్పై ఆరు సంవత్సరాల పాటు సాగిందని కొన్ని కథలు చెబుతాయి. వారి పాలనలో హస్తినాపురం సుసంపన్నమై ప్రజలు సుఖశాంతులతో జీవించారు. ఈ కాలాన్ని స్వర్ణయుగంగా కూడా వర్ణించవచ్చు. ఆ తర్వాత తమ కర్తవ్యాలు పూర్తయ్యాయని భావించిన పాండవులు అభిమన్యుడి కుమారుడు పరీక్షిత్తుకు పట్టాభిషేకం చేసి రాజ్యాన్ని అతనికి అప్పగించారు. మోక్షాన్ని పొందడానికి తమ ప్రాపంచిక బంధాలను త్యజించడానికి వారు మహాప్రస్థానం, చివరి ప్రయాణం చేయాలని నిర్ణయించుకున్నారు. పాండవులు ద్రౌపదితో కలిసి హిమాలయాల మీదుగా స్వర్గం వైపు ప్రయాణాన్ని ప్రారంభించారు. ఈ ప్రయాణంలో వారితో ఒక కుక్క కూడా తోడు బయలుదేరింది. వారి ప్రయాణ మార్గంలో ఒక్కొక్కరుగా పడిపోయి మరణించారు. వారి పతనం వెనుక ధర్మరాజు యుధిష్ఠిరుడు ఒక్కొక్కరి లోపాన్ని వివరించాడు. ప్రయాణంలో మొదటిగా పడిపోయింది ద్రౌపది. ధర్మరాజు చెప్పిన ప్రకారం ఆమె అందరు భర్తలను సమానంగా చూసినప్పటికీ అర్జునుడి పట్ల ఆమెకు కొంత పక్షపాతం ఉండేది. ఆ పక్షపాతమే ఆమె పతనానికి కారణం. ద్రౌపది తర్వాత సహదేవుడు పడిపోయాడు. తన జ్ఞానం పట్ల తనకు మించిన జ్ఞానవంతులు లేరని గర్వపడటం సహదేవుడి పతనానికి కారణం అని ధర్మరాజు వివరించాడు. నకులుడు మూడోవాడు. తన అందం పట్ల అతనికి విపరీతమైన అభిమానం ఉండేది. ప్రపంచంలో తనకంటే అందమైన వారు లేరని నమ్ముతూ తన రూపం పట్ల అహంకారం కలిగి ఉండటం అతని పతనానికి దారితీసింది. అర్జునుడు నాలుగవ వాడు. తన ధనుర్విద్య నైపుణ్యం పట్ల అధిక గర్వం కలిగి ఉండటం మరియు యాదవ కులాన్ని రక్షించడంలో తన వాగ్దానాన్ని నిలబెట్టుకోలేకపోవడం అతని పతనానికి కారణమని ధర్మరాజు చెప్పాడు. చివరగా భీముడు అలసిపోయి పడిపోయాడు. ఇతరుల ఆకలిని పట్టించుకోకుండా అధికంగా తినడం, తన బలం గురించి గొప్పలు చెప్పుకోవడం అతని పతనానికి కారణమని ధర్మరాజు పేర్కొన్నాడు. ధర్మరాజు మరియు ఆ కుక్క మాత్రమే ప్రయాణాన్ని కొనసాగించారు. వారు మేరుపర్వతం దగ్గరికి చేరుకోగానే ఇంద్రుడు తన రథంలో వచ్చి ధర్మరాజును స్వర్గానికి ఆహ్వానించాడు. అయితే ధర్మరాజు తనతో పాటు వచ్చిన కుక్కను కూడా స్వర్గంలోకి అనుమతించమని కోరాడు. కుక్కను వదిలి రమ్మని ఇంద్రుడు చెప్పినా తనను నమ్ముకున్న ఒక ప్రాణిని వదిలి వెళ్ళడం అధర్మమని ధర్మరాజు దృఢంగా నిరాకరించాడు. ధర్మరాజు యొక్క ధర్మబద్ధమైన స్వభావాన్ని చూసి ఆ కుక్క నిజానికి ధర్మదేవుడే అని వెల్లడించాడు. ధర్మరాజు యొక్క ధర్మానికి, నిబద్ధతకు ధర్మదేవుడు ఎంతగానో ప్రసన్నుడయ్యాడు. ధర్మదేవుడు మరియు ఇంద్రుడితో కలిసి ధర్మరాజు స్వర్గానికి చేరుకున్నాడు. అయితే అక్కడ తన సోదరులు, ద్రౌపది కనిపించకుండా కౌరవులు స్వర్గంలో ఉండటం చూసి ధర్మరాజు ఆశ్చర్యపోయాడు. తాను నరకంలోకి వెళ్ళి తన సోదరులు మరియు ద్రౌపది ఉన్న చోట ఉండాలని పట్టుబట్టాడు.
అప్పుడు అతన్ని నరకానికి తీసుకెళ్లారు. అక్కడ తన సోదరులు మరియు ద్రౌపది కొన్ని కష్టాలను అనుభవిస్తున్నట్లు చూశాడు. ఈ దృశ్యం ధర్మరాజును కలవరపెట్టింది. అప్పుడు దేవతలు ఇది ఒక పరీక్ష అని, అశ్వత్థామ మరణం గురించి ధర్మరాజు చెప్పిన అబద్ధం. ఆ అబద్ధం ఏమిటంటే కురుక్షేత్ర యుద్ధంలో ధర్మరాజు కుంజరహ అనే పదాన్ని స్పష్టంగా చెప్పకపోవడం కారణంగా అతనికి క్షణకాలం నరక దర్శనం అవసరమైందని వివరించారు. అందరూ స్వర్గం నుండి నరకం, నరకం నుండి స్వర్గం అనే చక్రంలో వెళ్ళవలసి ఉంటుందని, వారి పాపపుణ్యాలను బట్టి ఇది జరుగుతుందని దేవతలు వివరించారు. ఈ పరీక్ష అంతా అయిపోయిన తర్వాత ధర్మరాజు తన తమ్ముళ్లతో, ద్రౌపదితో కలిసి స్వర్గలోకంలో సంతోషంగా కలిశాడు. అక్కడ వారంతా తమ దైవత్వాన్ని తిరిగి పొందారు. ధర్మరాజు ధర్మదేవునిలో కలిసిపోయాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. అలాగే కురుక్షేత్ర యుద్ధం తర్వాత అర్జునుడు తన సొంత కొడుకు చేతిలో ఎందుకు చనిపోయాడు, మళ్ళీ ఎలా బ్రతికాడు అనే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడాలనుకుంటే చూసేయండి.